అయోధ్యలో రాముడి పూజ ఇరవై రెండవ తారీఖు సోమవారం రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా అక్షింతలతో పదకొండు గంటల నుండి ఒక గంట లోపు ఇలా పూజ చేసుకోండి. ఈ ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనున్నది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే చాలా మందికి ఈ అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలా మందికి ఉండవచ్చు. అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరామునిగా రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటికి గడపకి చేరవేశాడు. జనవరి ఇరవై రెండవ తేదీన జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠన రోజున మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రాని వారు ఏం చేయాలి, జనవరి ఇరవై రెండవ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు ఆవు నెయ్యి పసుపును కలుపుకొని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షంతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ అని జపించుకోవాలి. అప్పుడు ఈ అక్షంతలకు ఉన్న శక్తి రెట్టింపవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గది ముందు కూర్చుని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షంతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన పదకొండు గంటల నుండి ప్రారంభమవుతోంది. కాబట్టి జనవరి ఇరవై రెండవ తారీఖున ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్లి పాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజ ప్రారంభించుకోవాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ పదకొండు గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన పదకొండు గంటల నుండి ప్రారంభం కానున్నది. కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంట్లో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అలంకరించుకోవాలి. రాముల వారికి చామంతి పూలన్నా గులాబీలన్నా చాలా ఇష్టం. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటితో రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారిని అలంకరించుకోవచ్చు. ఇలా రాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచాలి. అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కూడా శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచి పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వే వాడితేనే మంచిది. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించుకొని ఒక ఐదు ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపైన జల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా ఐదు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి మూడు ప్రదక్షిణలు చేయాలి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజ గదిలో కూడా రాముల వారి ఫోటో ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం ఐదు దీపాలు వెలిగిస్తే మంచిది. ఈ దీపాలనే రామజ్యోతులని అంటారు. తులసి మొక్క లేని వారు మీ పూజ గదిలోనే మూడు దీపాలను వెలిగించుకోవచ్చు. ఇదంతా చేయలేము అనుకునేవారు ఒకేసారి ఐదు దీపాలను మీ పూజ గదిలో ఉన్న రాముల వారి ఫోటో ముందు వెలిగించుకోవచ్చు. దీపారాధనకు వాడే ఈ ఐదు ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేని వారు ఇత్తడి ప్రమిదలను వాడవచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే ఐదు రామజ్యోతులను వెలిగించాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇక ఈ ఐదు దీపాలైతే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇక మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. సాయంత్రం ఇలా ఐదు దీపాలను వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలపైన చల్లుకోవాలి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తి వస్తుంది. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినములప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ అక్షంతలు ప్రతినిత్యం పూజగదిలో ఉంటేనే మంచిది. లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో కూడా భద్రపరచుకోవచ్చు. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఆ అక్షంతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షంతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షంతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచన.
ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఈ పవిత్రమైన అక్షంతలను తలపై వేసుకుని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షంతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షంతలు అందని వారు ఎవరూ బాధపడవలసిన పని లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తే ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతినిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.